గడప మీద కూర్చోకూడదని ఎందుకు అంటారు? కూర్చోవడం వల్ల ఎలాంటి సమస్యలు వస్తాయి? గడప అనేది కేవలం ఇంటి ద్వారానికి సంబంధించిన ముఖ్యమైన భాగం మాత్రమే కాదు, మన ప్రాథమిక జీవితం, సాంప్రదాయాల్లో ముఖ్యమైన స్థానాన్ని కలిగి ఉంటుంది. ఇంట్లోకి కుటుంబ సభ్యులు, అతిథులు, ఇతరులు రావడానికి ఇదొక దారి. ఇంటిలోకి ప్రవేశించడానికి ముందు ఒక రక్షణ గోడ వంటిది గడప. భారతీయ సంస్కృతుల్లో గడప మీద, గడప వద్ద ప్రత్యేక అలంకరణలు, పూజలు నిర్వహించడానికి ప్రాముఖ్యత ఎక్కువ. ఇది ఇంటికి, ఇంట్లోని వ్యక్తులకు శుభాన్ని, ఆనందాన్ని కలిగిస్తుందని నమ్ముతారు. గడపను ఇంటి శుభరూపంగా, దుష్ట శక్తుల నుండి రక్షణ ఇచ్చే ప్రదేశంగా భావిస్తారు. కొన్ని ప్రాంతాల్లో గడప మీదనే అంగీకారాలు, సంప్రదాయ కార్యక్రమాలు, ప్రమాణాలు వంటివి చేస్తుంటారు. గడపను పూజించడం వల్ల కుటుంబంలో సంతోషం, శాంతి, ఆధ్యాత్మిక రక్షణ లభిస్తుందని విశ్వసిస్తారు. గడప ప్రత్యేకత ఏంటి? ఆధ్యాత్మిక, సాంస్కృతిక అంశాలలో గడపకు ప్రత్యేక ప్రాధాన్యత ఇచ్చారు. వీటి ప్రకారం గడప అనేది ఇంటి ప్రవేశ ద్వారాన్ని సూచిస్తుంది. గడపలో దైవ శక్తులు అనేక విధాలుగా విస్తరించి ఉంటాయి. ఇంట్లోకి ప్రతికూల శక్తులు రాకుండా అవి కాపాడతాయి. కొన్ని నమ్మకాల ప్రకారం గడప దేవుడి పర్యవేక్షణలో ఉంటుంది. దెయ్యాలు, చెడు శక్తుల నుంచి ఇంటిని కాపాడుతుంది. దుష్ట శక్తుల నివారణకు సహాయపడుతుంది. ఇంట్లోకి శాంతి, అదృష్టాన్ని ఆహ్వానిస్తుంది. అందుకే దీన్ని అత్యంత పవిత్రంగా భావిస్తారు. పండుగలు, ప్రత్యేక పూజలు, ఉపవాసాల సమయంలో గడపను పూజించడం వల్ల అది ఇంటికి రక్షణగా నిలుస్తుంది. కొన్ని సందర్భాల్లో గడపను పూజించడం వల్ల ఇంట్లోకి దేవతలు ప్రవేశిస్తారని, ఆశీర్వాదాలను అందిస్తారని హిందువులు నమ్ముతారు. ఫలితంగా ఇంట్లో సంతోషం, శాంతి, శ్రేయస్సు, ఐశ్వర్యం కలుగుతాయని చెబుతారు. గడప మీద కూర్చోకూడదు అని ఎందుకంటారు? ఆధ్యాత్మిక జ్యోతిష్య శాస్త్రాల ప్రకారం గడప మీద కూర్చోవడం లేదా ఏదైనా తప్పు చేయడం అనేది అశుభంగా భావిస్తారు. ఇలా చేయడం వల్ల గడపను అవమానించినట్లు అవుతుందని, అది ప్రతికూల శక్తుల ప్రసారం లేదా ఏదైనా ప్రతికూల పరిణామాలు జరగడానికి కారణమవుతుందని అంటుంటారు. జ్యోతిష్య నమ్మకాల ప్రకారం గడప మీద కూర్చోవడం వల్ల అదృష్టం తగ్గిపోతుంది. ఆత్మశక్తి, దైవ రక్షణ క్షీణిస్తాయి. అంతేకాదు, గడప మీద కూర్చోవడం వల్ల ఆర్థిక వృద్ధి సమస్యలు ఎదురవుతాయని కూడా జ్యోతిష్య శాస్త్ర విశ్లేషణలు చెబుతున్నాయి. ఇది వ్యక్తి జీవితంలో ప్రతికూలతను, లోపాలను సూచిస్తుంది. గడప మీద కూర్చోవడం వల్ల మానసిక శాంతి చెదిరిపోతుందని, ప్రతికూల శక్తుల ఆదేశాలకు, ప్రభావాలకు మనం లోనవుతామనే నమ్మకం కూడా ఉంది. ఈ నమ్మకాలు అనేక సంస్కృతులు, ప్రాంతాలలో ఆచారాలుగా, అలవాటుగా మారాయి. గడప మీద కూర్చోవడం వల్ల ఎలాంటి సమస్యలు వస్తాయి? గడప మీద వ్యక్తులు కూర్చోవడం వల్ల శుభప్రదమైన శక్తులు ఇంట్లోకి ప్రవేశించలేవు.
ఫలితంగా చెడు శక్తులు, ప్రతికూల పరిణామాలు ఎదురవుతాయి. గడప మీద కూర్చోవడం వల్ల వ్యక్తిలోని ఆధ్యాత్మిక శక్తి క్షీణిస్తుంది. దుష్ట శక్తుల ప్రభావం పడుతుంది. అశాంతి, చికాకు వంటి సమస్యలు తలెత్తుతాయి. గడప మీద కూర్చోవడం వల్ల శరీరానికి సరైన మద్దతు అందదు. తగినంత విశ్రాంతి లేకపోవడం శారీరక అలసట, మోకాలి నొప్పులు, మానసిక ఒత్తిడి, నరాల సమస్యలు, మొటిమలు వంటి శారీరక బాధలు కలుగుతాయని నమ్ముతారు. గడప మీద కూర్చోవడం అనేది నెగటివిటీని ఆకర్షించడంగా భావిస్తారు. ఇది అదృష్టం తగ్గించి శుభ పరిణామాలు జరగకుండా అవరోధాలు కలిగించవచ్చు అని భావిస్తారు. కొన్ని ఆధ్యాత్మిక నమ్మకాలు ప్రకారం గడప మీద కూర్చోవడం వల్ల వ్యక్తి మానసిక శక్తి అనుమానించబడుతుంది. దానితో ఒత్తిడి, టెన్షన్, చెడు ఆలోచనలు వస్తాయని చెబుతారు. గడప మీద ఎక్కువ సమయం కూర్చోవడం వల్ల కొంతమంది వ్యక్తులు కొంతకాలం తర్వాత స్వాధీనం కోల్పోతారు. వారి వ్యక్తిత్వం అసమతుల్యం అవుతుందని విశ్వాసం.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.